నీ బిడ్డ నిజామాబాద్ ఎంపీల బండకేసి కొడితే తండ్రిగా నీకు దుఃఖకం పొంగుకొచ్చింది నీ బిడ్డ కెంబడే శాసన మండలిలో మళ్ళీ పదవి ఇచ్చినవు గాని గా ఆడబిడ్డలకు స్టాఫ్ నర్సు ఉద్యోగాలు ఇచ్చినవా గది నీ నీతి నీ జాతి మరి మేము ఏడు వేల ఉద్యోగాలు స్టాఫ్ నర్సులు ఇచ్చినాం ఇయాల నీ అల్లుని నీ కొడుకుని మంత్రిని చేసుకున్నాం కానిస్టేబుల్ ఉద్యోగాలు పదిహేను వేల ఉద్యోగాలు భర్తీ చేయక ఆకాశంలో వేలాడుతున్నట్టు త్రిసంకు స్వర్గంలో నిరుద్యోగ యువకులు ఉంటే కోర్టులో కేసు ఉంటే నువ్వేమైనా పరిష్కరించిన నేను అడుగుతున్నా అందుకే మేము వచ్చిన ఎంబడే హోంశాఖ నా దగ్గరనే ఉంది డీజీపీని ఇతర అధికారులను పిలిచి సమీక్షించి వేలాది మంది నిరుద్యోగ యువకులు ఈ రోజు నిరుద్యోగులుగా అమీర్పేట్లనో లేకపోతే అశోక్ నగర్ చౌరస్తల్లో దిల్చు నగర్ చౌరస్తూ ఇంటికల్లి తల్లిదండ్రులకు మొహం చూయించుకోలేక నిస్సారంగా జీవితం గడుపుతున్నారు వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వాలని కోర్టుల్లో ఉన్న కేసులను ఇవాళ త్వరితగతిన పరిష్కరించాలని ప్రయత్నం ఎంత అడ్డం పడ్డా నువ్వు ఎంత గగ్గోలు పెట్టినా రంగాలు మమ్మల్ని ఎన్ని శాపనార్థాలు పెట్టినా పదిహేను రోజుల్లో పదిహేను వేల కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేసే బాధ్యత పదిహేను రోజుల్లో పదిహేను వేల పోస్టులు భర్తీ చేసే బాధ్యత మా మంత్రి వర్గం తీసుకుంటుంది మాది బాధ్యత అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి మాట ఇస్తున్న మిత్రులారా